ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ ఛాయాచిత్ర పోటీల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన నల్గొండ జిల్లా ఆంధ్రజ్యోతి staff photographer Mucharla Vijay, Hans India photographer Mucharla Srinivas Surya, photographer నరేందర్లను శనివారం నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ ఛాయాచిత్ర పోటీల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పోటీలో గెలుపొందిన నల్గొండ జిల్లా ఆంధ్రజ్యోతి staff photographer Mucharla Vijay, Hans India photo photographer Mucharla Srinivas, Surya photographer నరేంద్రను శనివారం నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, డిపిఆర్ఓ వెంకటేశ్వర్లు ప్రత్యేకంగా అభినందించారు.
ముగ్గురు నిలబడరు ఒకసారి.
తీద్దాం సార్ ముగ్గురు.
ఓకే, స్టేట్ థర్డ్ ప్రైజ్ వచ్చింది. నరేందర్.